హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చేసాను. నేనండి మీ దేవిని. ఈరోజు రెసిపీ మాత్రం చేదులేని కాకరకాయ వేపుడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా చేసుకోనండి. అసలు కాకరకాయ అనేది చేదు అనేది ఉండదు. నేను ఎప్పుడు వండినా కాకరకాయ వేపుడు కానీ పులుసు కానీ ఎప్పుడు చేదు అనేదే లేదండి. ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంతోపాటు మంచి కారం కూడా రెసిపీ అనేది చెప్తాను, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ వేపుడులోకి ఆ కారం వేసుకొని తింటా ఉంటే ఉంటుందండి, అస్సలు ఎంత బాగుండిద్దో మాటల్లో చెప్పలేనమాట, అంత బాగుండిద్ది. ఇంకా మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. చక్కగా చిట్టి కాకరకాయలండి, చిట్టి చిట్టి కాకరకాయలు చక్కగా తీసుకొని పైన కొద్దిగా కొద్దిగా చెక్కు అనేది తీసుకొని రెండు సగాలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇవైతే అర కేజీ కాకరకాయలు, ఒక 2-3 పండిపోయినాయి అంతేనండి. ఇలా కాకరకాయలన్నీ ఈ గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక గెంటి పెరుగు వేసుకున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పు, పెరుగు, అలాగే ఈ కాకరకాయ ముక్కలు మనం ఇలా చూపిస్తున్న విధంగా ఇలా పిసుకుతూ కలపాలండి. అప్పుడే ఈ కాకరకాయకి ఈ పెరుగు బాగా పట్టి చేదనేది అస్సలు ఉండదు. ఆ తర్వాత కాకరకాయలు ముక్కలు మునిగేంత వరకు కొద్దిగా వాటర్ పోసుకొని ఒక్కసారి కలిపేసిలా పొయ్యి మీద పెట్టి ఉడికించేసుకుందాము. మీరు ఉడికించకుండా పచ్చి ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలంటే వాటర్ పోసుకోకుండా చక్కగా పెరుగు, ఉప్పు ఈ ముక్కలకు బాగా పట్టించి ఆ తర్వాత పిండేసి నూనెలో ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఉడికించి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అవైతే చక్కగా ఉడికిపోయినాయి. వాటిలో ఉన్న వాటర్ అంతా వంచేసుకొని ఒక్కసారి కాకరకాయలను కూడా పిండితే కొద్దిగా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ కూడా తీసేసాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తగినంత నూనె వేసుకొని ఈ కాకరకాయలన్నీ వేసి వేయించుకుంటున్నాను.
ఈ లోపల kakarakaya fryకి కారం అనేది ఒకటి ప్రిపేర్ చేశానండి. నేనైతే వీడియో తీయలేదు. ఎండుమిరపకాయలు, అలాగే ధనియాలు, జీలకర్ర ఇవి ఫ్రై చేసుకొని కొద్దిగా వేరుశనగపప్పు వేసుకొని తగినంత చింతపండు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కారం అనేది నూరుకున్నానండి. అంటే అది వేరుశనగ కారం అనమాట, చాలా బాగుంటుంది. ఆ కారం అనేది ఇప్పుడు నేను kakarakaya fryలో వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా కాకరకాయలన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు నూనె వంచుకోవాలి కదా, అందుకని నేను కాకరకాయలన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నూనెంతా వంచేసుకొని అదిగోనండి ఇలా కారం అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నూనెంతా వంచేసుకున్నాను. కొంచెం నూనె ఉంచి ఈ కాకరకాయ ముక్కలు వేసేసి తగినంత కారం అండి. ఎక్కువ కారం ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నంలో కలుపుకోవడానికి కూడా సూపర్గా ఉంటుందండి ఈ కాకరకాయ కారం. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేసానండి. నేనైతే అన్నంలో కలుపుకుంటాను. నాకంటే చాలా ఇష్టం అండి ఈ కాకరకాయ అంటే మాత్రం ప్రాణం. ఎందుకనో ఆ రోజు మాత్రం కర్రీ వండితే ఇలా ఫ్రై కానీ ముందే ఆకలేస్తుందండి నాకైతే మాత్రం. నాకు కాకరకాయ వేపుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. చక్కగా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి kakarakaya vepudu వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. అబ్బా, మాటల్లో చెప్పలేకపోతున్నా, నాకైతే నోరు ఊరుతుంది. ఇలా ఫ్రై అయిపోయింది. ఈ లోపల మా వారు భోజనానికి కూడా వచ్చేసారు. నేను చక్కగా ఇలా kakarakaya vepudu వేసి వేడి వేడి kakarakaya vepudu అలాగే వేడి వేడి అన్నం తింటుంటే ఉంటుందండి, ఆ టేస్టే వేరండి. చక్కగా చేదు అనేదే ఉండదు. ఒక్కసారి మీరు ఇలా పెరుగు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, మా వారైతే కాకరకాయ వేడిగా ఉంది, అలాగే అన్నం కూడా వేడి వేడిగా ఉంది. కలుపుకోవడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందన్నారండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ దేవి. ఓకే అండి, బాయ్. నేను కూడా తినాలి కదా, నాకు కూడా ఆకలిస్తుంది. ఓకే అండి, బాయ్.